అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ అయితే మనం కొణిజర్లో ఉన్నామండి. ఈ కొణిజర్ల వచ్చేసి ఖమ్మం వైరా మధ్యలో అయితే ఉంటుంది. ఈ కనపడే రోడ్డు వచ్చేసి ఖమ్మం వైరా హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్ల దూరంలో అయితే ఈ హౌస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూడండి. మొత్తం చూస్తేనే ఇంటికి సంబంధించిన టోటల్ డీటెయిల్స్ అన్నీ మనకైతే తెలుస్తాయి. ఈ హౌస్ వచ్చేసి 137 గజాలండి. East face house. ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి 2 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. Double bedroom, hall, kitchen, 2 years construction. మనం చూసేది వచ్చేసి మొత్తం సిట్అవుట్. ఈ సిట్అవుట్లో చూసుకోవచ్చు. ఇంటి ముందు చిన్న గల్లీ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. నార్త్ సైడ్ గల్లీ ప్రొవైడ్ చేశారు. అక్కడైతే బోర్ పాయింట్ అయితే వస్తుందండి. మనం ప్రజెంట్ అయితే ఇంటి లోపలికైతే వెళ్తున్నాం. ఇప్పుడు మనం కిచెన్లోకి అయితే వెళ్తున్నాం అండి. కిచెన్లో కూడా సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేశారు. సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా కావాలనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. ఖమ్మంకి మోస్ట్లీ ఒక 13, 12, 14 కిలోమీటర్లు డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ హౌజు. సిటీలో కొనుక్కోలేము, తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకైతే యూజ్ అవుతుందండి. మనం చూసేది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు అన్నీ ప్రొవైడ్ చేశారు. చూసుకోవచ్చు క్లియర్గా. సీలింగ్ కానీ డోర్స్ కానీ. కింద మనకి వైట్ మార్బుల్ అయితే యూజ్ చేశారండి. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే సెకండ్ బెడ్రూమ్లో ఉన్నామండి. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారు. ఈ ఇల్లు ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 137 గజాలు, రోడ్డుకి జస్ట్ 150 మీటర్ల దూరంలో మాత్రమే అయితే ఉంటుంది మన ఖమ్మం వైరా హైవే మెయిన్ రోడ్డుకి. ఈ ఇంటికి లోన్ కూడా సౌకర్యం ఉందండి. ప్రైవేట్ బ్యాంక్ నుంచి అయితే లోన్ కూడా వస్తుంది. చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది. మనం చూసేది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఒక బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ హాల్లో ఉన్నాం.
పైన సీలింగ్ కూడా చూసుకోవచ్చు. ఇల్లు అయితే చాలా నీట్గా ఉందండి. మనం ఇప్పుడు నార్త్ సైడ్ ఎంట్రన్స్ ద్వారా ఇంటి వెనక్కి అయితే వెళ్తున్నామండి. చూసుకోవచ్చు, ఇంటి వెనక మనకి కామన్ వాష్రూమ్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. చూసుకోవచ్చు, అక్కడ వాష్ ఏరియా, అక్కడ వచ్చేసి కామన్ బాత్రూము, కింద మొత్తం టైల్స్ యూజ్ చేశారు. ఈ ఇంటి కాస్ట్ వచ్చేసి 27.5 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియేషన్ ఉంది. పూర్తి డీటెయిల్ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వండి.